Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందరోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి కేవలం 3,90,000కే 280 గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. మనకి బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. కేవలం 3,90,000 అనమాట. ఒక ఆఫర్ ప్రైస్ కింద బ్యాంకాక్స్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. సో ఇక్కడ హౌస్ కనపడుతుందండి. ఈ హౌస్ పక్కన మనకి ల్యాండ్ అనేది వస్తుందన్నమాట. ఇది మనకి మొత్తంగా 280 గజాల ల్యాండ్ అనమాట అండి. సెంటర్లో చూసుకుంటే మనకి 5.5 సెంట్ల పైన వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది మనకి. కానీ బ్యాంకాక్స్లో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందనమాట. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 29 కిలోమీటర్ దూరం వస్తుందండి. మనకి తోట్లవల్లూరు తర్వాత పెనుమకూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా 280 గజాల ల్యాండ్ అనమాట అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మనకి దగ్గరలోనే ఎన్వి ఫంక్షన్ హాల్ కూడా ఉందన్నమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో జాయింట్ పాసేజ్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. అంటే 6 అడుగుల సందుదారిలో నుంచి అయితే లోపలికైతే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ పాసేజ్లో నుంచి అయితే మనకి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి ఒక ప్రాపర్టీ కావాలి, తక్కువలో అయినా పర్లేదు, ల్యాండ్ పెద్ద ల్యాండ్ ఉండాలి అనుకున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో మనకి ఇది ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిందండి. 3,90,000 అనేది అది మనకి 4 లక్షలు అవ్వచ్చు, 4.5 అవ్వచ్చు, 5 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది ఇంకా 2 రోజులు మాత్రమే ఉందన్నమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.